హలో గాయ్స్, మంచి వీడియో చూస్తుంటే కంటిన్యూషన్ లేకుండా మధ్యలో ఏంటి ఇవి మళ్ళీ చూపిస్తున్నా అనుకుంటున్నారా?
చెప్తా.
చెప్తానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను, ఇది పొంగళ్ళు పెట్టుకునే రోజని. డే 2లో నడివీధి గంగమ్మని పెడతారని చెప్పాను కదా, అదే ఈ రోజు వీడియో.
డే
డే 1 మాత్రం పొంగళ్ళు పెట్టుకొని కాస్త సింపుల్ గా అయిపోతుందేమో గానీ డే 2 మాత్రం రచ్చరంబోల చేస్తాం మేమంతా. అసలు బయట ఎప్పుడు కనిపించని పిల్ల పిచ్చుక పెద్ద చిన్న అందరూ ఆ రోజు బజార్లోనే ఉంటారు. నేను చెప్పడం ఎందుకులేండి గానీ మీ కళ్ళతో మీరే చూసి వినేయండి. చూస్తున్నారుగా ఇక్కడ కండిషన్, అమ్మవారికి అంతా కుంభం వేస్తున్నారు.
అమ్మవారి
దర్శనానికి అయితే మేము వెళ్ళిపోతున్నాము.
ఇంటి దగ్గర
స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా నాకు బాడీ కాస్త అన్ఈజీగా ఉన్నింది.
కానీ
బజార్లో అడుగు పెట్టి ఆ వైబ్స్ చూడగానే గూస్ బంప్స్ వచ్చినట్టు అయింది. గంగమ్మ తల్లి మహిమ అలాంటిది మరి.
అమ్మా
గంగమ్మ తల్లి అందరినీ మంచిగా చూసి అందులో మేము ఉండేలా చూడుమా. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ప్రసాదం కూడా తీసుకొని తినేస్తున్నాము. మన ఆడవాళ్ళ వీక్నెస్ తెలుసుకొని షాపులు కూడా బలంగా పెడతారు ఇక్కడ. నల్ల పూసలు చాలా బాగున్నాయి. అందరు చుట్టుముట్టేశారు ఈ షాప్ని.
నల్ల పూసలు
పూసలు ఒకటే అని కాదు కానీ కమ్మలు, గాజులు ఓయమ్మ చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మీరే చూస్తున్నారు కదా వీడియోలో ఏమేమి దొరుకుతాయి ఇక్కడ అని.
నాకు ఇది కావాలి
కావాలి అని నేను మా ఆయన్ని 1 వీక్ గా అడుగుతున్నా, కానీ ఎక్కడ దొరకలేదు. ఇక్కడ దొరికేసింది అది. గత 1 వీక్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి కాస్త జనం తక్కువ ఉన్నారు గానీ, లేకపోతే అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా కుదరదు. మంచిగా ఎంటర్టైన్ అవ్వడానికి జైంట్ వీల్, కొలంబస్ అన్ని పెట్టారు గానీ మేమైతే ఎక్కలేదు ఏది.
ఒకప్పుడు
ఇదే జాతరకి అక్క, నేను, అన్న, అమ్మ, డాడీ అందరు వచ్చేవాళ్ళము. బొమ్మలు కొనియమని ఏడ్చేదాన్ని. ఇప్పుడేమో అందరికి మ్యారేజెస్ అయిపోయి హస్బెండ్తో వస్తున్నాము.
మా
మా ఊరి గంగమ్మ జాతర ఇలా జరుగుతుంది.
మా
ఊరు జాతర మీరు కూడా చూడాలి అని నేను మోస్ట్లీ వీడియోస్ కవర్ చేశాను.
మీరు
కూడా కుదిరితే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇక్కడ పార్టిసిపేట్ అవ్వండి. ఇంతకీ ఇన్ని చెప్తున్నావు మీ ఊరు పేరు మాత్రం చెప్పలేదే అని అనుకుంటున్నారు కదా, రేణిగుంట.
ఇది
నడివీధి గంగమ్మ జాతర రోజు రోడ్లంతా ఫుల్ బ్లాక్ అయిపోతాయి. 2025లో ఫైనల్లీ మా గంగమ్మ జాతర ఇలా జరిగింది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లోకి వచ్చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Subscribe to my channel the daily vlogger.